God of masses నటసింహ Nandamuri Balakrishna, successful director Anil Ravipudi కలిసి NBK 108 తో మాసెస్ అభిమానులు, కుటుంబ ప్రేక్షకులకు సరికొత్త అనుభూతిని అందజేయబోతుంది. ఈ సినిమాలో Balakrishna mark mass commercial elements ఉంటాయి. క్రేజీ కాంబినేషన్ లో రూపొందుతున్న ఈ ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ ను షైన్ స్క్రీన్స్ బ్యానర్ పై సాహు గారపాటి, హరీష్ పెద్ది భారీ ఎత్తున నిర్మిస్తున్నారట. ఇటీవల balakrishna ఫస్ట్ లుక్ ని విడుదల చేసి అందరికీ మాస్ ఫీస్ట్ అందించారు మేకర్స్. balakrishna రెండు విభిన్నమైన అవతారాల్లో కనిపిస్తున్న రెండు పోస్టర్లను విడుదల చేశారు. మొదట పోస్టర్ లో సాంప్రదాయ దుస్తులు ధరించి సాల్ట్ అండ్ పెప్పర్ లుక్ లో కనిపించారు balakrishna. మెడ, చేతిపై పవిత్రమైన దారాలను ధరించడం ఆసక్తికరంగా ఉంది. balakrishna చేతిపై టాటూ కూడా ఉంది. రెండు పోస్టర్లలో balakrishna మునుపెప్పుడు చూడని గెటప్ లో కనిపిస్తున్నారు. ఈ సినిమాలో గణేశుడిపై సాగే పాట కోసం రామోజీ ఫిలిం సిటీలో 5 కోట్లు ఖర్చుతో ఓ భారీ సెట్ ను నిర్మించారు. అందులో బాలయ్య శ్రీలీలపై పాటను చిత్రీకరించనున్నారు. బాలయ్య కెరియర్ లోనే అత్యధిక ఖర్చుతో తెరకెక్కుతున్న పాట ఇదేనని చిత్ర యూనిట్ పేర్కొంది.